అందరికీ నమస్కారం. మీ బడ్జెట్లో మీరు కోరుకున్న ఏరియాలో రియల్ ఎస్టేట్ వెంచర్లను అందించే జల్దీ ప్రాపర్టీస్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, ఈ vijayawada మహానగరంలో వెంటనే ఇంటి నిర్మాణం చేయాలనుకునే వారికి మీరు చూస్తున్న ఈ అద్భుతమైన వెంచర్ అన్ని విధాలుగా 100కి 100% అనుకూలమైన వెంచర్. ఇది నాలా కన్వర్షన్తో కూడిన పంచాయతీ వెంచర్. ఈ వెంచర్ ఉన్న ఏరియా వచ్చేసి రామవరప్పాడు నుండి సింగనగర్ మీదుగా సాగే 100 అడుగుల ఇన్నర్ రింగ్ రోడ్డుకి మరియు 6 లైన్ల విజయవాడ బైపాస్ రోడ్డుకి మధ్య విజయవాడ రూరల్ అంబాపురం పంచాయతీలో ఇళ్ల మధ్యలో తక్షణం గృహ నిర్మాణం చేసుకోవడానికి అనువైన వెంచర్ ఇది. 100% వాస్తుతో ప్లానింగ్ చేయబడిన వెంచర్ ఇది. క్లియర్ టైటిల్ కలిగిన వెంచర్ ఇది. ఈ వెంచర్లో అన్నీ 30 అడుగుల రోడ్లే. వెంచర్ చుట్టూ ఫెన్సింగ్తో సెక్యూరిటీ, స్పాట్ రిజిస్ట్రేషన్ సౌకర్యం కలదు. ఈ వెంచర్ సరౌండింగ్ డెవలప్మెంట్స్. ఈ వెంచర్ నుండి హాఫ్ కిలోమీటర్ దగ్గరలోనే 100 అడుగుల ఇన్నర్ రింగ్ రోడ్డు, అలాగే ఇంకొక వైపు హాఫ్ కిలోమీటర్ దగ్గరలోనే 6 లైన్స్ వెస్ట్ బైపాస్ రోడ్డు, అలాగే 2 కిలోమీటర్ల దగ్గరలోనే విజయవాడ మిల్క్ ప్రాజెక్ట్, అలాగే 1.5 km దగ్గరలోనే విజయవాడ సింగనగర్ పైపుల్ రోడ్ జంక్షన్, అలాగే 5 కిలోమీటర్ల దగ్గరలోనే విజయవాడ బస్టాండ్ మరియు రైల్వే స్టేషన్, మరియు 20 కిలోమీటర్ల దగ్గరలోనే విజయవాడ గన్నవరం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, మరి ముఖ్యంగా 20 కిలోమీటర్ల దగ్గరలోనే మన ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి చేరుకోవచ్చు. ఇటు ఇన్వెస్ట్మెంట్గాను అటు వెంటనే ఇంటి నిర్మాణానికి గాను ఉపయోగకరమైన ఈ అద్భుతమైన వెంచర్లో మీ తెలివైన పెట్టుబడితో మీ పిల్లల కొరకు బంగారు భవిష్యత్తుకు బాటలు వేయండి. డియర్ కస్టమర్స్, మంచి అవకాశాలు ఎప్పుడూ రావు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని కొనుగోలు చేసిన వారే నిజమైన అదృష్టవంతులు. ఈ వెంచర్ని స్వయంగా చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. డియర్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. Thank you, thank you all.